Deepavali ప్రకాశాల పండుగ, వెలుగుల పండుగ అని అందరికీ తెలుసు. కాని చాలామందికి తెలియని ఒక విషయముంది. దీపావళి రాత్రి అంటే అమావాస్య రాత్రి. అదే రాత్రి చీకటి శక్తులు అత్యంత బలంగా మారే సమయం. కాని ఇరవై ఏళ్ల అర్జున్కి ఇదంతా తెలియదు. ఆ రాత్రి అతను తన స్నేహితుడు విజయ్తో కలిసి రోడ్డు మీద తిరుగుతున్నాడు. అప్పుడే విజయ్కి ఒక పాత ఆలయం వెనకనున్న ఓ శూన్యమైన ఇంటివైపు దృష్టి వెళ్ళింది. ఆ ఇంటి ముందు ఎర్రచీర కట్టుకున్న ఒక అందమైన అమ్మాయి ఒక దీపం వెలిగిస్తోంది. ఆ అమ్మాయి ముఖచిత్రం చిరునవ్వు ఎవ్వరి హృదయాన్నైనా మంత్రముగ్ధులను చేస్తుంది. విజయ్కి ఆసక్తి కలిగింది. చూద్దాంరా, ఏముందక్కడా అని అర్జున్ని తీసుకుని ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇంటి తలుపు తీయగానే వారు ఆశ్చర్యపోయారు. అంతా దీపాలతో మెరిసిపోతోంది. టేబుల్పై అనేక రకాల వంటకాలు ఉన్నాయి. విజయ్ నవ్వుతూ అన్నాడు, రా అర్జున్, పండుగ విందు. అర్జున్ లడ్డూ తీసుకుని తినబోతున్నప్పుడు అది కింద పడిపోయింది. అతను దాన్ని ఎత్తుకోడానికి వంగుతుంటే టేబుల్ కింద ఒక నల్లని భయంకరమైన నీడ కనిపించింది. అర్జునికి గుండె ఆగిపోయినట్టనిపించింది. ఆ నీడ ఒక్కసారిగా కనపడకుండా పోయింది. అతను భయంతో నిలబడి విజయ్కి చెప్పబోయేలోపు విజయ్కి కనిపించకపోయాడు. అతను పై అంతస్తువైపు ఏదో శక్తి చేతికి లాగబడుతున్నట్టు కనిపించాడు. అర్జున్ గబగబా మెట్లెక్కాడు. అప్పుడే పాదంలో గజ్జెల శబ్దం. ఒక అమ్మాయి గదుల మధ్య నడుస్తున్నట్టు. అతను ఆ శబ్దం వెంట నడుస్తూ ఒక గదిలోకి వెళ్ళాడు. అక్కడ సీలింగ్ ఫ్యాన్కి వేలాడుతున్న ఒక మృతదేహం కనిపించింది. అర్జున్ భయంతో ఆ లాశని చూసి గుండె దడదర్లాడిపోయింది. అది విజయ్దే. అప్పుడే అతని వెనక నుంచి మెల్లగా ఒక గాలి వీచింది. తిరిగి చూసేసరికి అదే ఎర్రచీరలో అమ్మాయి. ఇప్పుడు ఆమె చిరునవ్వు మనసులాగే చిరునవ్వు కాదు, భయంకరమైనది. ఒక్కసారిగా లైట్లు ఆరిపోయాయి. ఆ ఇంటి అందం చెదిరిపోయి అది ఒక పాత ఖండహరంలా మారిపోయింది. ఆ అమ్మాయి జుట్టు తెల్లగా మారింది. కళ్ళు ఎర్రగా, ముఖం భయంకరంగా. ఆమె చేతిలో కత్తి పట్టుకుని అర్జున్ వైపు నడుస్తోంది.
arjun కేక వేస్తూ పరిగెత్తాడు. బయటకు వచ్చి తలుపు గట్టిగా మూసేశాడు. లోపల ఆ అమ్మాయి తలుపు కొడుతూనే ఉంది. ఢమ్ ఢమ్ ఢమ్. కాని ఒక్కసారిగా ఆ శబ్దం ఆగిపోయింది. అదే సమయంలో ఆ ఇంటి నుంచి భయంకరమైన అరుపులు వినిపించాయి. arjun పరిగెత్తుకుంటూ తన ఇంటికి చేరుకున్నాడు. తరువాతి ఉదయం arjun తల్లి చెప్పింది, నిన్న రాత్రి నీ స్నేహితుడు విజయ్ కనిపించడం లేదు. arjun అన్నీ చెప్పాడు. తల్లి నిశ్శబ్దంగా చెప్పింది, బిడ్డా, ఏళ్ల క్రితం అదే ఇంట్లో ఒక అమ్మాయి దీపావళి రాత్రి ఆత్మహత్య చేసుకుంది. అప్పటినుంచి ఆమె ఆ ఇంట్లోనే తిరుగుతుంది. ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఎవ్వరికీ తెలియదు. ఆ తర్వాత ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండలేరు. arjun ఇంకా ఆ రాత్రిని మరచిపోలేదు. ప్రతి దీపావళి రాత్రి ఆ అమ్మాయి నవ్వు, ఆ భయంకరమైన కేకలు అతనికి నిద్ర రానివ్వవు. మీ అభిప్రాయం ఏమిటి? ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నారు మీరు? కామెంట్లో చెప్పండి. మరియు మీ అందరికీ హ్యాపీ దీపావళి. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతి వారం భయం పెట్టే నిజ సంఘటనలు మీకోసం వస్తూనే ఉంటాయి.